మనందరికీ తెలుసు కదా, ఎన్నికలకు రాకముందు అయితే కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకైతే కొన్ని కీలకమైన హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా జీవో నెంబర్ 46ని రద్దు చేసి కానిస్టేబుల్ అభ్యర్థులకు జరుగుతున్న అన్యాయాన్ని అయితే వాటిని నిర్మూలిస్తామని చెప్పేసి అందరికీ న్యాయపరమైన వాటిలో న్యాయపరమైన జాబులు దక్కేటట్లు చూస్తామని అయితే కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అలాగే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అయితే కాంగ్రెస్ హామీ ఇచ్చడం జరిగింది. కాకపోతే ఈ యొక్క హామీల నుంచి అయితే కాంగ్రెస్ మెల్లగా తప్పుకున్నట్లు మనకు అర్థమవుతుంది. అందుకు రీసెంట్గా ఉదాహరణ జీవో నెంబర్ 46 మనందరికీ తెలుసు. అప్పుడు సీఎం రేవంత్ రెడ్డితో సహా బల్మూరి వెంకట, తీన్మార్ మల్లన్న కూడా కేసీఆర్ ప్రభుత్వం మీద ముందుగా జీవో నెంబర్ 46 మీద అయితే తీవ్రంగా విమర్శలు చేసినారు. ఎలా అయినా మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే జీవో నెంబర్ 46ని తీసి కానిస్టేబుల్ అభ్యర్థులకు జరుగుతున్న న్యాయాన్ని అయితే నిర్మూలిస్తామని చెప్పేసి వాళ్ళైతే హామీ ఇవ్వడం జరిగింది. కాకపోతే రీసెంట్గా అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినా కానీ జీవో నెంబర్ 46 కేసీఆర్ తీసుకొచ్చిన ఆ జీవో నెంబర్ 46ని అలాగనే యథావిధిగా కొనసాగడం వల్ల అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరియు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే హామీ ఇస్తామన్న తీన్మార్ మల్లన్న మరియు బల్మూరి వెంకట్, revanth reddy మీద అయితే తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఎక్కడైనా వీళ్ళు కానొస్తే బట్టలు తీసుకొట్టండి అని చెప్పేసి నిరుద్యోగులు మరియు వాళ్ళకి సపోర్ట్ చేసే బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్తున్నారు. ఏదేమైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరుద్యోగులకైతే ఒక న్యాయం చేయాలి. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చిందే నిరుద్యోగుల వల్ల, మీరు వాళ్ళు విస్మరించడం వల్ల నిరుద్యోగులు తీవ్ర అసంతృప్తి అనేది మొదలైందని మనకు అర్థమవుతుంది. చూడాలి భవిష్యత్తులో నిరుద్యోగుల పట్ల cm revanth reddy ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. మరొక విషయం కూడా ఏంటంటే cm revanth reddy వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. కాకపోతే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము వచ్చి 90 రోజుల్లోనే దాదాపు 30,000 ఉద్యోగాలు భర్తీ చేశామని అయితే ఒక లెక్క చెప్తున్నారు. దీనిపై కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి. మీరు వచ్చి ఒక్క నోటిఫికేషన్ వేయలేదు, ఒక్క జాబ్ కండక్ట్ చేయలేదు, ఒక్క ఎగ్జామ్ కండక్ట్ చేయలేదు, ఎలా మీరు 30,000 ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి అయితే తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా కానీ cm revanth reddy కూడా కేసీఆర్ బాటలో నడుస్తున్నారు. ఓన్లీ మాటలు చెప్పడానికి పరిమితం అవుతున్నారు కానీ పనులు చేయడానికి పరిమితం కావట్లేదని మనకు అర్థమవుతుంది. చూడాలి భవిష్యత్తులో ఎలాంటి నిరుద్యోగులు ఎలాంటి డిసిషన్.